హలో అండి, welcome back to our channel. నేను మీ Anu Reddy. ఈరోజు మన ఛానల్లో పూలు లేకుండా పూలమాల ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అనేది చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను టిష్యూ పేపర్స్ తీసుకుంటున్నాను. ఒక ఫోర్ టిష్యూ పేపర్స్ తీసుకుంటున్నాను అనమాట. మనం బ మన దగ్గర లేకపోయినా మనం బయటకు వెళ్ళినప్పుడు, హోటల్కి అలా వెళ్ళినప్పుడు ఎలాగైనా మనం టిష్యూ అనేది తీసుకుంటూ ఉంటాం కదా యూస్ చేయడానికి. సో ఈసారి ఒక టూ తీసుకోకుండా ఒక ఫోర్ ఫైవ్ అలా తీసుకుని వస్తే అడిగేసి సో మనం ఇలా పూలమాల అనేది చేసుకోవచ్చు అనమాట. టిష్యూ పేపర్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఆల్రెడీ ఫోల్డింగ్స్ అన్ని టిష్యూ పేపర్కి ఉంటాయి కాబట్టి మధ్యలో కట్ చేసుకుంటామన్నమాట. సో టూ ఒక టిష్యూ పేపర్ని టూ పీసెస్ చేసుకున్న తర్వాత సో టూ పీసెస్ని డివైడ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. సో కింద భాగాన పై భాగాన వచ్చేలా చేసుకుని నీట్గా బాక్స్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. రౌండ్ చేసుకోకుండా ఫోల్డ్ చే నీట్గా బాక్స్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళండి ఎడ్జ్ వరకు. సో ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ ఊరికే అలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో నీట్గా ఫోల్డ్ చేసిన తర్వాత జస్ట్ కార్నర్స్ అనేది కట్ చేసుకోండి, ఎందుకంటే కార్నర్స్ అనేటివి నీట్గా వచ్చిండవు కాబట్టి ఫోల్డ్ చేసినప్పుడు. సో నీట్గా కట్ చేసుకొని ఇక్కడ ఫ్లవర్ షేప్ వచ్చేలాగా, అంటే పెటల్ షేప్ వచ్చేలాగా నీట్గా కట్ చేసుకోండి. సో అలా కట్ చేసుకున్నప్పుడే మనం ఫ్లవర్ చేసుకునేటప్పుడు నీట్గా వస్తాయి, పెటల్స్ అనేటివి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా డౌన్ సైడు టాప్ సైడ్ రెండు కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది అనమాట షేప్ అనేది. సో వాటిని మనం ఫస్ట్లో ఫోల్డ్ చేసినప్పుడు టూ పేపర్స్ ఫోల్డ్ చేసి ఉంటాం కదా, సో దాన్ని నీట్గా ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. దాని తర్వాత నీట్గా కట్ చేసుకోండి. సో నీట్గా కట్ చేసుకుని సైడ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. నీట్గా కట్ చేసుకుని ఓపెన్ చేసేటప్పుడు కొంచెం నిదానంగా ఓపెన్ చేయండి, ఎందుకంటే టిష్యూ అనేది స్మూత్గా ఉంటుంది కదా, సో సో తొందరగా చినిగిపోతుంది అనమాట. సో నీట్గా ఓపెన్ చేసిన తర్వాత దాన్ని టూ పార్ట్స్, ఒక లెంత్ అని టూ పార్ట్స్ చేసుకుంటేనే మనకి ఎక్కువ ఫ్లవర్స్ అనేది వస్తాయన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత నాకు ఇది ఒక టిష్యూ మొత్తం కట్ చేస్తే ఎన్ని పేపర్స్ అయ్యాయి కదా, టోటల్ ఎయిట్ పేపర్స్ అయ్యాయి, ఎయిట్ అయినాయి అనమాట. సో నీట్గా దీన్ని మనం అన్నం ఉడికినప్పుడు ఉడికిందో లేదో అని చూడడానికి ఇలా ప్రెస్ చేస్తాం కదా, జస్ట్ దీన్ని కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలంటే అనమాట. ఫోల్డ్ చేయకూడదు, జస్ట్ ఇలా అనుకుంటూ వెళ్ళామంటే అది నీట్గా పెటల్ షేప్లో వస్తుంది అనమాట. నీ పెటల్స్ అన్నీ నీట్గా షేప్ వస్తాయన్నమాట. సేమ్ మల్లెపూలు చూస్తున్న మాదిరిగానే కనిపిస్తుంది, మల్లెపూలు జాజి మల్లెలు, సో సేమ్ లుక్ అలాగే కనిపిస్తుంది అనమాట.
జస్ట్ ఇలా మనం చేత్తో ఇట్లా అనుకుంటూ వెళ్ళామంటే, ఇంకోటి ఏమంటే మన చేతులు అనేటివి తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే టిష్యూ అనేది తొందరగా తడిచిపోతుంది అనమాట కొద్దిగా మన చేతిలో తేమున్నా. సో నీట్గా మనం ఇలా ఫో ఇట్లా అనుకుంటూ వస్తున్నామంటే సో ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. కింద ఒక ఫ్లవర్ పైన ఒక ఫ్లవర్ రెడీ అయిపోవడం వల్ల సో మనం కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో రెండు రెండు పూలు జత చేసి కట్టే పని లేకుండా ఒకే దాన్ని కట్టేసేయచ్చు అనమాట. ఇలాగ సేమ్ మనం ఎన్ని పేపర్స్ అయితే కట్ చేసుకుంటామో సో అన్ని పేపర్స్ని ఇలాగే నీట్గా ప్రెస్ చేసుకుంటూ వచ్చామంటే మనకి ఫ్లవర్స్ అనేటివి రెడీ అయిపోతాయి. చేసే ముందు మధ్య మధ్యలో ఎక్కడైనా పేపర్ ఏదైనా ఫోల్డ్ అంటే పెటల్స్ అన్నీ ఫోల్డ్ అంటే దాన్ని నీట్గా మనం సెట్ చేసుకున్నామంటే సో నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఖర్చు లేకుండా ఆరాంగా మనము పూలమాల రెడీ చేసుకోవచ్చు అనమాట. డోర్ డెకరేషన్ చేసుకోవచ్చు, ఫ్లో ఫొటోస్కి వేసుకోవచ్చు వీటిని. సో దీన్ని మనం కలర్స్ కూడా చేసుకోవచ్చు, కలర్స్ ఫ్లవర్స్లా కూడా చేసుకోవచ్చు అనమాట టిష్యూని. అది నెక్స్ట్ టైం వీడియో చేసినప్పుడు చూపిస్తాను. మనం ఒకటి టిష్యూ పేపర్తో ఎన్ని కలర్స్ అయినా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మన దగ్గర కలర్స్ ఉంటే చాలు, వాటిలో తడిపేసి సో మనం ఎండబెట్టేసామంటే నెక్స్ట్ ఇలాగే కట్ చేసుకొని కలర్స్ ఫ్లవర్స్ కూడా చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ చేసుకోవచ్చు అనమాట డిఫరెంట్ కలర్స్తో. సో మనం కట్ చేసేటప్పుడే పెటల్ షేప్ అనేది కొంచెం వెడల్పుగా నీట్గా చేసుకున్నామంటే సో మనం నెక్స్ట్ ఫ్లవర్ చేసే టైంలో పెటల్స్ అనేటివి నీట్గా వస్తాయన్నమాట. సో ఏదైనా మనం కట్ చేసేటప్పుడే నీట్గా కట్ చేసుకుంటేనే ఫ్లవర్స్ అనేటివి నీట్గా వస్తాయి. సో నాకు ఒక్క టిష్యూకి టోటల్ ఎయిట్ ఫ్లవర్స్ అవుతున్నాయి అన్నమాట. సో అలాగే మనం ఎన్ని టిష్యూలైనా ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో అలా చేసుకుని ఇలా ఉన్నాయి కదా, సో మొత్తం వైట్ అయినా కదా, మీరు కాడలు ఏదైతే ఉందో సో వాటిని మన దగ్గర గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ అప్లై చేసుకోవచ్చు అనమాట. వాటర్లో వేసేసి జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే చాలు, కలర్ చేంజ్ అవుతుంది. సో నా దగ్గర గ్రీన్ లేదు కాబట్టి నేను పసుపు వేసి చూపిస్తున్నాను మీకు. జస్ట్ అలా అనుకునేసేసామంటే సో వాటిని ఒక టూ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేసామంటే మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. సో నీట్గా కనిపిస్తుంది, కలర్ కూడా డిఫరెంట్, అంటే మొత్తం వైట్ కాకుండా మధ్యలో ఎల్లో కలర్ ఎల్లో కలర్ కనిపించడం వల్ల మాల అనేది కొంచెం చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట.
వేసేటప్పుడు జాగ్రత్త, వాటర్లో పడిపోతూ ఉంటుంది. సో మొత్తం ఇలా అయిపోయిన తర్వాత నీట్గా వేసేసామంటే ఇదంతా ఆరిన తర్వాత చూపిస్తున్నాను. నిత్యం సేమ్ మల్లెపూలు మాదిరి కనిపిస్తుందని అనమాట కనిపిస్తున్నాయి అనమాట. డైరెక్ట్గా చూస్తే వీడియోలో కంటే డైరెక్ట్గా ఇంకా చాలా బాగా కనిపించాయి అనమాట. సో మొత్తం ఇలా అన్నీ అయిపోయిన తర్వాత థ్రెడ్ తీసుకొని మనం మాలను రెడీ చేసుకోవడం అంతే, పూలు కట్టడము. సో నార్మ నార్మల్ పూలు ఎలాగైతే కడతామో అలాగే కట్టడం. ఏమంటే అక్కడ రెండు రెండు పైన భాగాన కింద భాగాన రెండింటికి పూలు తీసుకుంటాం కదా, ఇక్కడ ఆ పని లేకుండా మనం ఒకేసారి రెండు పూలు వచ్చేలా చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ కట్టేయడం అంట. కట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది ఫ్లవర్స్ కట్టేది. ఇంకోటి ఏమంటే అది మనం పసుపు ఏదైతే అప్లై చేసామో అది అంతా డ్రై అవ్వడం వల్ల టిష్యూ పేపర్ అనేది కట్ అవ్వదన్నమాట ఎక్కడను, ఇంకా గట్టిపడి ఉంటుంది అక్కడ. సో ఎక్కడ మనం ఎంత టైట్గా లాగినా కూడా టిష్యూ పేపర్ అనేది ఎక్కడా కట్ అవ్వదు. సో నీట్గా మనం ఇలా కట్ కట్టుకుంటూ వచ్చామంటే, సో మనం ఒత్తుగా కావాలి అంటే దగ్గర దగ్గర వేసుకొని పూలు కట్టుకోవాలి, లేదు పల్చాగా ఉండాలి దూరం దూరం ఉండాలి అంటే కొంచెం దూరం వేసుకుని, సో అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా ఆ మాలని ఇలా లాగామంటే ఇంకా కొంచెం గ్యాప్తో పాటు వస్తుంది అనమాట. సో తక్కువ పూలు ఉన్నప్పుడు ఎక్కువ కావాలంటే కట్టేసి ఇలా లాగామంటే ఎక్కువ పూలుగా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా మధ్యలో మీకు ఏదైనా కలర్ కా చేంజ్ కావాలి, ఓన్లీ వైటే కనిపిస్తుందంటే టిష్యూ పేపర్ని కొద్దిగా ప కుంకుమ వేసేసి రెడ్ కలర్ కావాలి అంటే కొద్దిగా కుంకుమ వేసిన వాటర్లో టిష్యూని తడిపేసి మనం ఎండలో పెట్టేసామంటే అది మొత్తం డ్రై అయిన తర్వాత సేమ్ టిష్యూ మాదిరి ఇంతకుముందు ఎలాగైతే మనం కట్ చేసుకున్నామో పెటల్ షేప్ ఇచ్చి, సో అలా కట్ చేసుకొని మధ్యలో ఇలా వేసుకున్నామంటే కలర్ అనేది కలర్స్ అనేది యాడ్ చేయడం వల్ల మొత్తం వైట్ కాకుండా రెడ్ అండ్ వైట్లో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మల్టిపుల్ కలర్స్ కావాలి అంటే ఒకేసారి నేను కలర్స్ అద్దేసి టిష్యూ పేపర్స్కి మనం ఎండలో పెట్టేసి వేసుకుంటే బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ మన మధ్యలో గ్రీన్ కలర్ కావాలన్నా కూడా కలర్స్ పేపర్స్ గ్రీన్ ఉంటే సో మనం యూజ్ చేయొచ్చు, లేదు టిష్యూతోనే కావాలి అంటే టిష్యూని కలర్ పే గ్రీన్ కలర్లో అద్దేసి పెట్టామంటే ఎండలో, సో కొద్దిసేపు కారిన తర్వాత మళ్ళీ పెటల్స్లా చేసుకుని మనం కట్టేసుకోవచ్చు అనమాట మధ్యలో. సో చాలా తొందరగా అయిపోయాయి అనమాట కట్టడము. సేమ్ మల్లెపూల హారం మాదిరి కనిపిస్తుంది నాకు. సో కట్ చేసుకొని సో చూడొచ్చు మీరు ఎంత నీట్గా కనిపిస్తున్నాయంటే రియల్ ఫ్లవర్స్ కంటే ఇవే చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి అన్నమాట నాకు. సో ఇలా నీట్గా తిప్పేసుకున్నామంటే మొత్తం ఈక్వల్గా వస్తుంది అనమాట. సో కొంచెం పసుపు అద్దడం వల్ల కొంచెం లుక్ అనేది చేంజ్ అయ్యింది ఫ్లవర్ పూలమాలది. సో నీట్గా ఇలా కట్టేసుకున్నామంటే మనం ప దేవుడి పటాలకు కానీ వేసుకోవచ్చు, లేదా ముడుచుకోవచ్చు, డోర్ డెకరేషన్కి యూస్ చేసుకోవచ్చు మనం. ఏదైనా ఫంక్షన్స్లో కూడా బ్యాక్గ్రౌండ్కి ఇలా చేసుకున్నామంటే సో ఖర్చు లేకుండా మనం చేసేసుకోవచ్చు అనమాట. టిష్యూ పేపర్స్ అనేటివి చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి కాబట్టి నేను ఇక్కడ దేవుడి పటానికి వేసి చూపిస్తున్నాను అనమాట. సో తక్కువ కాస్ట్లో టిష్యూలు దొరుకుతాయి కాబట్టి మనం తక్కువ ఖర్చులోనే మాల అనేది రెడీ చేసుకోవచ్చు డెకరేషన్స్ అన్నిటికీను. సో ఇలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకోటి అయితే ఎండిపోవు కాబట్టి ఎన్ని రోజులైనా ఈ ఫ్లవర్స్ని మనం ఇలాగ పెట్టుకోవచ్చు. లెంత్లో కట్టుకుంటే మనకు నీట్గా దేవుడి పటానికి సరిపోతుంది అనమాట. మనం ఇక్కడ చిన్నగా కట్టుకున్నాం కాబట్టి ఇలా చూపిస్తున్నాను. సో ఎన్ని రకాలుగా అయినా పూలు వేసుకోవచ్చు అనమాట. సో ముడుచుకొని చూస్తే సో లుక్ అనేది చేంజ్ అయిందనమాట. సో సేమ్ మీకు ఒరిజినల్ పూల్లాగే కనిపిస్తున్నాయి. నాకైతే ఒరిజినల్ పూలకి టిష్యూ పేపర్స్ పూలకి ఏమీ డిఫరెన్స్ అనిపిస్తలేదు. సో మనం రెండు లైన్స్లో కూడా ముడుచుకోవచ్చు అనమాట తలకి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా ఈ వీడియో కనుక నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఈరోజుతో ఈ వీడియో అయిపోయింది. Thanks for watching. Please subscribe.